దయచేసి 2 నిమిషాలు నేను చెప్పేది జాగ్రత్తగానండి. పత్తిపాడు నియోజకవర్గంలో మాకినేని పెదరత్తయ్య గారు గత 40 ఏళ్లలో రోజుకు 16 గంటలు, రోజు 16 గంటలు పనిచేయడం జరిగింది. అట్లాగే జిల్లా పార్టీ అధ్యక్షుడిగా కూడా 10 ఏళ్ళు సక్సెస్ఫుల్గా నడవడం జరిగింది. యడ్లపాటి వెంకటరావును పెట్టుకున్నప్పుడు సంవత్సరానికి సీటు, సంవత్సరానికి సీటు మొత్తం డ్యామేజ్ చేశాడు జిల్లా అంతా. తర్వాత రెండోది, మీరు పత్తిపాడు పోటీ చేసే వ్యక్తి చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి. ఆయన గారు అంత టైం పనిచేస్తేనే 4,000, 5,000, 6,000 మెజార్టీ. ఊళ్ళలో గ్రూపులు, ఆ గ్రూపులు సాల్వ్ చేయడానికి మ్యాక్సిమం ట్రై చేసేయండి మొత్తం అందరు కూడా. తర్వాత రెండో విషయం, గుంటూరులో కావాల్సింది, గుంటూరులో ఆర్టీసీ బస్ స్టాండ్ దగ్గర ఎన్టీఆర్ బొమ్మ దగ్గర నుంచి ఇక్కడ ఉన్నటువంటి అంబేద్కర్ బొమ్మ వరకు ఫ్లైఓవర్ అడిగాం. అయ్యన్న పాత్రుడు కూడా ఆ రోజు తిరిగారు, తిరిగి చూశారు కూడా. Why shape అది, అక్కడ దర్గా దగ్గరికే వైలా వస్తాయి. మున్సిపాలిటీ ముందు నుంచి ఇటు ఇటు వచ్చేటప్పుడు కరెంట్పేట ఈ మెయిన్ రోడ్డు అన్ని క్రాస్ చేస్తా. ఇది ముఖ్యంగా గుర్తుపెట్టుకొని ఏ ఫండ్తో తీసుకున్నారు, ఎందుకంటే శంకరాయ సెంటర్ దగ్గర ఆ రోడ్డు కటింగ్ ఎక్కువ వచ్చి పోయినసారి ఆగింది. దాన్ని మీరు గుర్తుపెట్టుకొని గుంటూరు సిటీలో కావాల్సినటువంటి పనికి చాలా ప్రాధాన్యత ఉంది. తర్వాత ఈ outer ring road Chebrolu అవతలకు వచ్చాడు, గుర్తుపెట్టుకోండి మీరు ఎంపీ గారు. తెనాలి చేబ్రోలు లోపలే రావాలి. నెక్స్ట్ తర్వాత కావాల్సింది పిడుగురాళ్ళ నుంచి బందర్ వరకు నేషనల్ హైవే అడిగాము. నేషనల్ హైవే అడిగితే అది అందరూ సహకరించారు, కానీ గవర్నమెంట్ పై తేడా పడింది. ఇది మీరు గుర్తుపెట్టుకొని ఆ రోడ్ని పిడుగురాళ్ళ నుంచి బందర్ వరకు, అంటే నా లిమిట్ గుంటూరు అని మీరు అనుకోవచ్చు. మీరు నలుగురు కలిసి, రథగారు అబ్బాయి కానీ మీరు కానీ కలిసి ఆ రోడ్ని బందర్ వరకు 4 లైన్స్ ట్రై చేయండి. నేషనల్ హైవేలో ఫండ్స్ అన్నీ నేషనల్ హైవేలోనే తీసుకురండి, డబ్బులు లేవు మనకి. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి మీరు. అట్లాగే ఇరిగేషన్ విషయంలో, ఇరిగేషన్లో నదుల అనుసంధానం ప్రాధాన్యత ఉండే, ఎక్కడ రాజ అట్లా రైల్వే లైన్లు కూడా మీరు జాగ్రత్త తీసుకొని ప్రతివాడిని ఏదో మళ్ళీ మళ్ళీ గుర్తుపెట్టుకోండి.
ఇక చాలే.
4-5 వేలే మెజార్టీ వస్తుంది. 16 గంటలు ఆయన పనిచేసేవాడు. ఎందుకు వస్తుంది అనేది అర్థం చేసుకుంటే ప్రయత్నం చేయండి ప్లీజ్.
ఓయ్ ఉపన్యాసం కాదు, ఆపు. వెళ్ళి ఇదిగో భద్రయ్య, నువ్వు చెప్పింది నీకు గుర్తుంది, మళ్ళీ చెబుతావా? ఓ రిప్రజెంట్ రాసి ఇవ్వయ్యా. మైక్ దొరికిందని ఓవర్ కొట్టుడు కొట్టు.
ఇప్పుడే తెలిసింది నాకు ఈ ప్రాంతంలో ఓటింగ్ ఎంత అయింది అని. మీరు తెలంగాణ హైదరాబాద్ కంటే ఘోరంగా ఉన్నారు. చెప్పండి, ఎంత పర్సెంట్ లాస్ట్ టైం ఇక్కడ ఓటింగ్ అయిందనుకుంటున్నారు మీరు? 55? మరి నాకు ఇచ్చిన స్లిప్లో 35% అని చెప్తున్నారు. అంటే 35% ఓటింగ్ అయితే మీకు అసలు ఏ హక్కు ఉంది మమ్మల్ని అడగటానికి అని అడుగుతున్నా నేను.
ఇప్పుడు మాకు కూడా మనిషి అనే కృతజ్ఞత, మనం కర్మ సిద్ధాంతం మీ అందరికీ తెలిసిందే కదా. మంచిస్తే మంచి వస్తుంది, చెడు ఇస్తే చెడు వస్తుంది, మనం ఏమీ ఇవ్వకపోతే ఏమీ రాదు, అంతే కదా. మీ పరిస్థితి అయినా అంతే. మీరు 35% 40% ఓటింగ్ ఇస్తే మేము ఎందుకు చేయాలయ్యా మీకు అసలు పనులని అడుగుతా ఉన్నా. మాకు 70% ఓటింగ్ ఇచ్చేవాళ్ళ దగ్గరికే మేమైనా చేయాలని ఉంటుంది కదా. అంటే మేము అంత సంకుచిత స్వభావంతో ఉంటామని కాదు, కానీ మీకు వాస్తవాలు తెలియాలి కాబట్టి చెప్తా ఉన్నాను. ఈరోజు పరిస్థితులు మీరు చూస్తూ ఉన్నారు రోడ్లో.